ఇదేందో చూశారు కదా, సంపు కింద సేఫ్టీ ప్లేట్ అనమాట. ఏం లేదు ఫ్రెండ్స్, పది రోజుల నుంచి పదివేలు డబ్బులు అడుగుతున్నా. డబ్బులు అడిగితే ఇదిగో అదిగో ఇదిగో అదిగో అంటున్నాడు. వసూళ్ళు కాలేదు, ఇంకా ఇవ్వలేదు, అది అది ఏదేదో చెబుతున్నాడు మామ. ఇదిగో ఇలా కాలువలు తీయడానికి వచ్చిన మాగడ్లో వెనక సట్టురాయి ఉంది చూసుకోవాలా, అట్నే నెట్టిన ఫ్రంట్ బకెట్ పెట్టి అది కిందకు వచ్చి ఒత్తుకున్నట్టుంది, బాగా లావురాయి. ఇదిగో సంపు పై సంపు ఒత్తుకొని సేఫ్టీ ప్లేట్ ఊడొచ్చేసింది. ఇదిగో మామ, ఇక్కడ ఇదంతా కాలువలు తీసి మంచిగా రోడ్డు కూడా లెవెల్ కొట్టేసిన. చూపిస్తారా అండి మామ సంపు ఎట్లా పగిలింది అనేది. లేకపోతే అట్టుంటుందా మనం మనతోటి. ఏదైనా ఆపరేటర్లకి కొంచెం విలువ ఇచ్చి గౌరవం ఇచ్చి అడగంగానే డబ్బులు ఇచ్చి బాగా చూసుకుంటే ఇట్లాంటి చిరాకులు పడి మన చిరాకు రా చిరాకు కోపం పెట్టుకోకుండా బండి బాగా డ్రైవ్ చేస్తాం మామ. చూడండి మామ ఎట్లా అయిందో. ఇదిగోండి మామ, బాగా ఒత్తుకుంది అనమాట. ఆయిల్ కూడా కారుతుంది, ఇది ఆయిల్ కూడా లీక్ అవుతుంది మామ. చూడండి ఎట్లా ఒత్తుకుందో. ఫోన్ చేసి చెప్పాను, ఫోన్ చేసి చెప్తే బా అన్నాడు. అబ్బా లేదు ఏం లేదు, వచ్చి చూడు దాన్ని ఎంసీలా ఏదో ఒకటి పెడదాం, లేకపోతే మెకానిక్ ఫోన్ చేసి అడుగుదాం అని చెప్పాను మామ. అట్లుంటుంది మామ మనతోటి టెక్నాలజీ. లైక్ చేయండి మామ, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆపరేటర్లు కానీ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.